వావ్, చాలా బాగుంది. ఇవి నాకు 200 పడ్డాయి. ఎన్ని వచ్చాయంటే 4. టీవీ యూనిట్లో పెట్టడానికి చూస్తేనే, కవర్లోంచి చూస్తేనే ఎంత రియల్ రోజెస్ లాగా ఉన్నాయి కదా. ఇవి 300, 310 అంతే, 310 రూపాయలు. హలో అండి, అందరికీ నమస్తే. నా పేరు Sandhya. Welcome back to Manvish Reddy all in one channel. First time నేను లాంగ్ వీడియో చేయటం అనేది. అయ్యో, మా బాబు బుక్ కూడా చేసేసి నేను ఇటు పక్క ఇటు వీడియో చేస్తున్నాను. సో ఫస్ట్ అయితే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఫస్ట్లీ రిక్వెస్ట్ చేస్తున్నాను. నేనైతే మామూలుగా అయితే ఇదైతే నా ఆర్డర్స్ రివ్యూస్ అనేది నా పర్సనల్ అయితే, ఇవి మామూలు ఛానల్ కంటెంట్ అయితే కాదండి. ఫస్ట్లో కంటెంట్ ఏంటంటే నాది సాంగ్స్ పాడతాను. ఏ సాంగ్స్ అయినా, మూవీ సాంగ్స్ అయినా, ప్రైవేట్ సాంగ్స్ అయినా పాడతాను. చిన్న చిన్నగా కామెడీ టైప్లో కానీ చేద్దాం అనుకుంటున్నాను వీడియోస్. అంతలో మాది కొత్త ఇల్లు అనేది కట్టామండి. అయితే రీసెంట్గా అయితే వాటి కోసం అనేసి కొన్ని డెకరేటివ్ ఐటమ్స్ అనేవి పెట్టడం జరిగింది. అయితే వీటన్నిటిని వీడియో తీద్దాము ఒకసారి అనుకున్నాను. కాకపోతే ఎట్లంటే అన్నీ ఒక్కసారి రాలేదనమాట. ఇవి ప్రోడక్ట్స్ అనేవి కొన్ని రోజు మార్చి రోజు లేదా 2 డేస్కి ఒకసారి వచ్చేసరికి చాలా లేట్ అయింది. ఇంకా కొన్ని ఐటమ్స్ అయితే టీవీ యూనిట్లో పెట్టేశాం. అది కూడా చూద్దాం నెక్స్ట్ వీడియోలో ఏమన్నా చూద్దామా, లేకపోతే ఈ వీడియో లెంత్ ఎక్కువ అయితే పెట్టను, లెంత్ తక్కువ ఉంటే పెడతాను. ఫస్ట్లీ లేట్ చేయకుండా మనమైతే ఓపెన్ చేద్దాం. ఏంటో ఇది ఈరోజు చూద్దాం ఓపెన్ చేసి. మ్యాక్సిమం ఉపయోగపడేవే పెట్టాను. అసలు ఇది నేను పెట్టనే పెట్టలేదు, ఇది ఎందుకు వచ్చిందో తెలియట్లేదు. అసలు నాదేనా? సమతారెడ్డి. లాస్ట్లో ఈ డబ్బులు నేనే పే చేశాను అనమాట. నేను 6 ఆర్డర్స్ వచ్చాయన్నాడు. సర్లేని 6 ఆర్డర్స్కే నేను అమౌంట్ తీసుకొచ్చిన తర్వాత లేదండి మీది ఇంకోటి వచ్చిందని చెప్పారు. సర్లే అని తీసుకున్నాను. ఇది 213 పడింది. అంటే సమత అంటే మా చుట్టాలు, మా పెద్దమ్మ వాళ్ళ కోడలు అనమాట. సో వాళ్ళకి ఇచ్చేద్దాం. ఫస్ట్ ఫస్ట్ మనం చేయడమే వాళ్ళది వచ్చేసింది అనమాట. ఎనీవే మనం అయితే తీసుకున్నాం, వాళ్ళకు శ్రమ తప్పింది.
ఇవి ఓపెన్ చేయడమే చాలా కష్టం అసలుకి. ఆర్డర్ చేసేటప్పుడు తీసేటప్పుడు చాలా బాగుంటుంది కానీ వావ్, ఇవి కనపడుతుందా క్లారిటీగా? వీటిని మీకు ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. వావ్, చాలా బాగుంది. ఇవి నాకు 200 పడ్డాయి. ఎన్ని వచ్చాయంటే 4. టీవీ యూనిట్లో పెట్టడానికి తీసుకున్నాను అనమాట. 4 వచ్చేసాయి. క్వాలిటీ బాగుంది, లుక్ వైజ్ కూడా చాలా బాగుంది. నాకు చాలా బాగా నచ్చింది ఇది, చాలా బాగుంది ఇది. సరే, నెక్స్ట్ ఇంకో వేరే చూద్దాం. వీటిని ఇక్కడ పెడితే మా బాబు పచ్చడి పచ్చడి చేస్తాడు, నాకు తెలిసి ఉంచడు. అలాగే ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి. నేను కొత్తగా ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. నాకు 10 మంత్స్ బాబు ఉన్నాడు. ఆ బాబుని కొంచెం నిద్రపుచ్చుకొని లేకపోతే వీలైనంత టైం దొరికినప్పుడైతే చేస్తానండి వీడియోస్ అనేవి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. సెకండ్లీ వచ్చేసి పెయింట్ బ్రషెస్. ఇవి ఎన్ని వచ్చాయి? 7 వచ్చేసాయి బ్రషెస్. నేను గుమ్మాలకి పెయింటర్స్ వేసారనమాట. ఒక 3 గుమ్మాలకి కొంచెం ఆ రోజు ఈవినింగ్ లేట్ అవుతుందని వేయలేదనమాట. అయితే వీటిని నేను ఆన్లైన్లో Flipkart లో పెట్టాను. ఇది వచ్చేసి నాకు 190 180 పడింది. ప్రైస్ అనేది కరెక్ట్గా గుర్తులేదు, ఎందుకంటే ఇప్పుడు నేను ఒక్క సెల్తో వీడియో తీస్తున్నాను. మళ్ళీ బ్రష్ కంపెనీ వచ్చేసి కమల్ అండి. కమల్ కంపెనీ మంచి కంపెనీ అని ఇది తీసుకున్నాను అనమాట. చూద్దామంటే ఎట్లా తెలియదు కదా. ఇప్పుడు మళ్ళీ నేను అసలు దేని గురించి మాట్లాడుతున్నా కూడా అర్థం కావట్లేదు. ఈ ప్రోడక్ట్స్ అన్నీ చూసేసి నాకు దేని మీదకి పోతుందంటే రాంగ్గా తీసుకున్నాం కదా, అది దాని మీదకి పోతుందన్నమాట. ప్రోడక్ట్స్ ఏమన్నారంటే వాళ్ళు మొన్న నా 2 వచ్చినాయి అన్నమాట. ఓటీపీ చెప్తే క్యాన్సిల్ చేసేస్తారు కదా, అయితే అబ్బాయి నాకు ఫోన్ చేసి ఓటీపీ చెప్పన్నాడు, కానీ మేము చెప్పలేదు. ఒక్క నిమిషం. అడ్రస్ అనేది ఎక్స్చేంజ్ అయింది, మన డెలివరీ అనేది వేరే ఇచ్చారని చెప్పాను కదా. అయితే డెలివరీ బాయ్ వచ్చారనమాట. ప్లీజ్ మేడం ఇట్లా ఎక్స్చేంజ్ అయింది అని అన్నాడు. సర్లే నేను ఇస్తాలే మా పెద్దమ్మ కోడలే అని చెప్పాను. సర్లే మేడం అన్నాడు.
ఇంత కరెక్ట్గా డ్యూటీ చేస్తే ఏం లేదు, కొంతమంది తీసుకురారు తెలుసా. ఇది వచ్చేసి ట్యాప్, కొత్త ఇంట్లోకి ట్యాప్. ఇది వచ్చేసి స్టెయిన్లెస్ స్టీల్ పెట్టాను. నాకు ఇది 250 పడింది. ఇది ఒకటి చాలా అంటే స్టెయిన్లెస్ స్టీల్ కాబట్టి కైమా చేస్తారు కదా మటన్, అట్లాంటివి కాబట్టి బాగా రేట్ ఎక్కువ పడింది ఏమో. సో నాన్న నువ్వు డిస్టర్బ్ చేయకు నాన్న నన్ను వీడియో తీసుకొని. అవి పడబోయకు ఫస్ట్లీ. ఇది నేను పెట్టింది ఎప్పుడు అనుకుంటారు ఈ ప్రోడక్ట్ అయితే? నిన్నగా మొన్ననే పెట్టినా, లేదు నిన్ననే పెట్టినా. ఏంటిదంటే ఇది నిన్న మధ్యాహ్నం ఒక రీల్ చూస్తూ పావని వెంకీ న్యాచురల్ టాక్స్ అని యూట్యూబర్ది చూస్తూ పెట్టానన్నమాట. ఇది రీయూజబుల్ టవల్స్ అంట. ఇది అంటే ఓపెన్ చేసి చూపించాలా లేకపోతే వాడేటప్పుడు రీల్ తీసి చూపిస్తాలే. 100 టైమ్స్ వాడచ్చు అంట ఒక్క షీట్. అయితే ఇది వచ్చేసి నాకు 1 డబుల్ ఎంత అంతే 114, 114 రూపాయలు పడింది ఇది. పర్లేదు బాగానే ఉంది. చూద్దాం వాడినాక యూజ్ ఎలా ఉంటుంది అనేది చూద్దాం. 100 టైమ్స్ కాబట్టి 10 టైమ్స్ వచ్చినా చాలు కదా మనకి. కానీ వీటికన్నా ముందు వచ్చినవి మేము టీవీ యూనిట్లు పెట్టేసాం ఆల్రెడీ, ఎట్లా ఉంటాయో చూసుకోవాలని. ఇవన్నీ ఒక్కరోజు వచ్చాయి కాబట్టి. ఇవి వచ్చేసి ఇవి కూడా డెకరేటివ్ ఐటమ్సే. అన్నీ గ్రీనరీ తీసుకున్నాను ఎందుకంటే వాటిలల్లో అన్నీ పింక్ వచ్చేసాయి అన్నమాట ఫస్ట్లో పెట్టిన ఆర్డర్స్. సో అందుకని ఇలా మామూలుగా ఇలాగ ఇస్తుండ్రు. కొన్ని బ్రాంచెస్ అనేవి కింద ఫ్లవర్స్ లాగా వచ్చేసి పైన గ్రీనరీ వచ్చేసింది, గ్రీన్ స్టెమ్స్ వచ్చేసాయి. ఇదొక మోడలు, ఇదొక మోడలు. ఇవన్నీ 8 వచ్చేసాయి నాకు. 8 1 1 1 8 120 పడింది మీషోలో ఇది. పర్లే బాగానే ఉన్నాయి కదా. ఇగో ఇది ఒక కలర్ రెడ్, ఆరెంజ్, గ్రీన్, మొత్తం గ్రీన్. మన ఈ ట్రీ చూసారా, క్రిస్మస్ ట్రీ ఉన్నట్టుంది కదా. సో ఇవన్నీ డెకరేట్ చేసినాక మాది గృహప్రవేశం త్వరలోనే ఉంది. ఎప్పుడంటే 29 గురువారం రోజు. ఆ రోజు కాకపోయినా తర్వాత రోజు డెకరేట్ చేసి అన్నీ చూపిస్తాను మీకు. ఇది ఏంటిదో చూడాలి, ఇది చాలా వెయిట్ ఉంది మరి.
కింద ఐటమ్స్ అయితే కానరాట్లేదండి నాకైతే, స్టాండ్ ఇవన్నీ లేదు, మామూలుగా సెల్ఫీ స్టిక్ ఉంది. సో దాని మీద పెట్టేసి, వావ్, చూస్తేనే కవర్లోంచి చూస్తేనే ఎంత రియల్ రోజెస్ లాగా ఉన్నాయి కదా. ఇవి 300, 310 అంతే, 310 రూపాయలు. అయ్యో ఎందుకు నానా ఇవన్నమాట. అసలు చూడండి రియల్గా రోజ్ ఫ్లవర్స్ ఉన్నట్టే ఉన్నాయి కదా, చాలా అంటే చాలా బాగున్నాయి. అంటే కొంచెం అంటే ఇది వర్తా కాదా అనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. 300 అనమాట. 2 రెండు వచ్చినాయి పూల కుండీలు. కింద చిన్నగానే వచ్చిందిలే కానీ బాస్కెట్ అనేది బాగుంది. అంటే ఆకులన్నీ ఇట్లా మనం అనుకోవాలనుకుంటా, తర్వాత అంటే ఇట్లా అనుకుంటే విడిగా వస్తాయి. ఓకే, కానీ రియల్ రోజెస్ లాగానే ఉన్నాయి చూడండి, చాలా బాగుంది. స్పెషల్గా ఇది Flipkart లో నేను పెట్టింది, meeshoలో కదా. ఓకే, Flipkart లో. ఎలాగంటే ఇది బాస్కెట్ చూసి చెప్పాను అనమాట. Last but not least అనమాట. చూద్దాం ఇదేందో. నాకు తెలిసి ఇది వైపర్ అనుకుంటున్నా, ఎందుకంటే వైప్ చేసుకునేందుకు వాటర్ టైల్స్ కదా ఇవి జారుతాయనేసి ఇది పెట్టాను. ఎస్ అదే ఇది వైప్ చేసేదంట. సో ఇది ఒక నేను ఎట్లా అంటే ప్రమోషన్ లాగా, మన లాంగ్వేజ్ కూడా కాదు కదా అది, హిందీ వాళ్ళ దాంట్లో చూసి పెట్టాను అనమాట. ఎక్కడ ఫిట్ చేయాలి ఇది? ఓకే ఓకే, ఇక్కడ దీన్ని ఇలా అడ్జస్టబుల్ అంట. ఓకే, ఇది ఇలా పెట్టాలి. నేను మామూలుగా పెట్టరాట్లేదు, పెట్టినాక తర్వాత చూపిస్తాను. ఇలా ఇలా అడ్జస్టబుల్, ఇలా క్లిప్ ఓపెన్ చేస్తే ఇలా వస్తుంది పొడుగ్గా. ఆగు నాన్న, కెమెరా కదిలిస్తాడు మా బుడ్డోడు. వాటితో ఆడుకో. ఇది వచ్చేసి లబ్బర్, ఇట్లా వైప్ చేస్తే వాటర్ అన్నీ వచ్చేస్తాయంట. చూద్దాం ఇది ఎలా వర్క్ చేస్తుందో. సో ఆర్డర్స్ అయితే అయిపోయాయి. కొన్ని అక్కడ ఉన్నాయి, వాటిని మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చేస్తాను, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి. సో అదండి Flipkart, meesho మీకు ఏ ప్రోడక్ట్స్ నచ్చాయో కూడా కామెంట్ చేయండి. నాకైతే ఫ్లవర్ వాజు ఒకటి 200 పడ్డది నచ్చింది, ఒకటి 300 పడ్డది అయితే చాలా బాగా నచ్చాయి. ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి, ఇలాగే ఎంకరేజ్ చేస్తూ ఉండండి. నేనైతే మరిన్ని కొత్త కొత్త వీడియోస్తో, డెకరేటివ్ ఐటమ్స్తో, మామూలుగా ఒక దండ చేద్దామని కూడా కట్ చేయడం జరిగింది మెటీరియల్ అనేది. తర్వాత నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానన్నమాట, చూస్తూనే ఉండండి. Keep watching Manvish Reddy all in one channel. Please ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. మామూలుగా వల్గర్ వీడియోస్ అయితే చేయట్లేదు కదా, కొంచెం ఎంకరేజ్ చేయండి. ఉంటా, బాయ్ బాయ్, నమస్తే.